గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా, గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా. విఘ్నములన్నీ బాపే మా విఘ్న వినాయక నీవే, విఘ్నములన్నీ బాపే మా విఘ్న వినాయక నీవే, ఎలుక మీద రావా ఎల్ల లోకాలను నువ్వు ఏలా, ఎలుక మీద రావా ఎల్ల లోకాలను నువ్వు ఏలా, గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా. మా మొదటి పూజలు నీకే మోక్షములు ఇవ్వగరావా, మా మొదటి పూజలు నీకే మోక్షములు ఇవ్వగరావా, ఆది దేవుడా రావా మమ్మాదు కొనగ నువ్వు రావా, ఆది దేవుడా రావా మమ్మాదు కొనగ నువ్వు రావా, గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా.
నిన్నే నమ్మితిమయ్యా శరణని వేడితిమయ్యా, నిన్నే నమ్మితిమయ్యా శరణని వేడితిమయ్యా, నిత్యం కొలిచెదమయ్యా నీ భజనలు చేసెదమయ్యా, నిత్యం కొలిచెదమయ్యా నీ భజనలు చేసెదమయ్యా. గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా. విఘ్నములన్నీ బాపే మా విఘ్న వినాయక నీవే, విఘ్నములన్నీ బాపే మా విఘ్న వినాయక నీవే. ఎలుక మీద రావా ఎల్ల లోకాలను నువ్వు ఏలా, ఎలుక మీద రావా ఎల్ల లోకాలను నువ్వు ఏలా. గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా. గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా. గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, గౌరీ నందన రావా మా గజముఖ వదన రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా, ఏకాదంత రావా మా పార్వతి తనయ రావా.
అయిపోయిందా?
విఘ్నములన్నీ బాపే మా విఘ్న నీవే. విఘ్నములన్నీ బాపే మా విఘ్న వినాయక నీవే. ఎలుక మీద రావా, ఎల్ల లోకాలను నువ్వు ఏలా. ఎలుక మీద రావా, ఎల్ల లోకాలను నువ్వు ఏలా. గౌరీ నందన రావా, మా గజముఖ వదన రావా. గౌరీ నందన రావా, మా గజముఖ వదన రావా. ఏకదంత రావా, మా పార్వతి తనయ రావా. ఏకదంత రావా, మా పార్వతి తనయ రావా. మా మొదటి పూజలు నీకే, మోక్షములు ఇవ్వగరావా. మా మొదటి పూజలు నీకే, మోక్షములు ఇవ్వగరావా. ఆది దేవుడా రావా, మమ్మాదు కొనగ నువ్వు రావా. ఆది దేవుడా రావా, మమ్మాదు కొనగ నువ్వు రావా. గౌరీ నందన రావా, మా గజముఖ వదన రావా.
హలో
గౌరీ నందన రావా, మా గజముఖ వదన రావా. ఏకదంత రావా, మా పార్వతి తనయ రావా.
రాధారాణి గారు, సూపర్.
ఏకదంత రావా, మా పార్వతి తనయ రావా.
ఎవరైతే ముందు మూడు వెహికల్స్ తీసుకురండి, తర్వాత మిగిలిన.
నిన్నే నమ్మితిమయ్యా, శరణని వేడితిమయ్యా. నిన్నే నమ్మితిమయ్యా, శరణని వేడితిమయ్యా. నిత్యం కొలిచెదమ.
తెలిసిపోయినటువంటి మన సురేంద్ర కుమార్ రెడ్డి గారు ఇవాళ మన వెంకటగిరికి విచ్చేయడం, అందులో సార్కి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కాళహస్తి, నాయుడుపేట చుట్టూ కూడా చాలా ప్రోగ్రామ్స్, చాలా మందికి విగ్రహాలు డొనేట్ చేశారు. అయినప్పటికీ సార్ అక్కడ అక్కడ అన్ని ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకొని మన కోసం వెంకటగిరికి ఇక్కడికి రావడం జరిగింది. వాడు మరియు ex B S N L director, board of director మరియు ఎక్స్ టూరిజం మినిస్టర్ డైరెక్టర్గా పనిచేసినటువంటి తురిమెర్ల సురేంద్ర కుమార్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. Sir please.
ఇప్పుడు సార్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. స్టేజ్ మీద sir please. Next supreme court న్యాయవాది మన రాజగోపాల్ గారు చాలా అద్భుతమైన పిల్స్ అన్నీ వేసి సుప్రీంకోర్టు దాకా తెలుగువారి గౌరవాన్ని పెంపొందించినటువంటి మన రాజగోపాల్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను. నెక్స్ట్ రాజ్ కుమార్ గారు, టిటిడి ఎంప్లాయీ.
జాతీయ టూరిజం డైరెక్టర్గా పనిచేసి చాలా కార్యక్రమం చేపట్టారు. ఇక ఈ కార్యక్రమానికి లీడ్ చేస్తూ మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన ప్రకృతి కుమార్ గారు, ఏపీపీ గారికి, అలా ఒక విగ్రహంతో స్టార్ట్ అయిన మన పురుషోత్తముడు మన సురేంద్ర కుమార్ గారు ఈరోజు దాదాపు రెండు మూడు జిల్లాలకి, రెండు మూడు రాష్ట్రాలని అనుసంధానం చేస్తూ కొన్ని కోట్ల రూపాయల విగ్రహాలని ఉచితంగా ఇస్తున్నాం. కొన్ని కోట్ల రూపాయలు. ఇది ఎవరికి ఎవరికి సాధ్యం కాని పని పని.
ఈరోజు నిజంగా మన వెంకటగిరి చరిత్రలో ఒక నూతన అధ్యయనానికి నాంది పలికినటువంటి రోజు. కాబట్టి అటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి, అంటే మన వేదిక మీద ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఐదారు గంటల నుంచి కూడా చాలా తీక్షణంగా వీక్షణంగా విచ్చేసినటువంటి, అంటే వెంకటగిరి వెంకటగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పచ్చని పర్యావరణంలో ఉన్నటువంటి పల్లె ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి మీకందరికి కూడా మనసా వాచా కర్మ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరిలో కన్నా కూడా ఇక్కడ ఒక ప్రముఖ వ్యక్తి, అంటే రియల్ లెజెండ్ పర్సన్ అయినటువంటి, అంటే గొప్ప వ్యక్తి, మహోన్నత వ్యక్తి, అభ్యుదయ భావాలు, ఆధ్యాత్మిక భావాలు, అది ముఖ్యంగా అందరితోనూ సరి సమానంగా నేనున్నాను అంటే పేదల, బీదుల, అభాగ్యుల, నిర్భాగ్యుల యొక్క కష్టాలను చూసి ఎవరైతే గుండెతో స్పందించి అండగా అటువంటి గొప్ప వ్యక్తి అంటే మన తురిమెర్ల సురేంద్ర కుమార్ రెడ్డి గారు. సార్ గురించి నేను చాలా తెలుసుకున్నాను. ఎందుచేతంటే సారు సారు యొక్క దృష్టిలో కులమత భేదాలు అనేటివి ఉండవు, అందరూ సరి సమానులే. అంటే మన భారత రాజ్యాంగంలో చెప్పబడినట్లు ఆర్టికల్ ఫోర్టీన్ లో చెప్పబడింది, ఈక్వాలిటీ బిఫోర్ లా అని. కాబట్టి సార్ దృష్టిలో కూడా అందరూ కూడా సరి సమానులే, పేద ధనిక మధ్య తరగతి అన్న తారతమ్య భేదాలు సార్కి అసలు ఉండవు. అందరినీ కూడా ఈక్వాలిటీ వ్యూతోనే చూస్తారు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన వెంకటగిరికి విచ్చేసి, అంటే కేవలము మన వెంకటగిరి మీద ఉన్నటువంటి అభిమానంతోనూ మరియు వెంకటగిరి ప్రజల యొక్క జీవన సరళి, వారి యొక్క వృత్తి విధానము, వారి యొక్క నడవడికని తెలుసుకుని వెంకటగిరి మీద ఉన్నటువంటి మక్కువతో సారు గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రతి వినాయక చవితికి కూడా ముందుగా, అంటే ముందు రోజుగా మనం ఎన్ని బొమ్మలు అడిగితే అన్ని బొమ్మలు, అంటే వినాయక స్వామి యొక్క భారీ ప్రతిమ రూప విగ్రహాలను ఎన్ని కావాలన్నా కూడా ఆయన మనకి ఇస్తారు. అది కేవలము నా మీద లేదంటే మా యొక్క స్వామి వివేకానంద యువ సైన్యం మీద ఉన్నటువంటి అభిమానం అనుకోవటము చాలా తప్పు. మన వెంకటగిరి ప్రజల మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన ఎన్ని బొమ్మలైనా ఇస్తారని కూడా ప్రతిసారి చెప్తారు. కాకపోతే నేనేంటంటే అవి తెచ్చుకునేదానికి ట్రాన్స్పోర్టింగ్ లో చాలా ఇబ్బంది అని చెప్పి మాతో ఏకీభవిస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి వ్యక్తులు, ఆ యొక్క ఆ పరి పరిసర ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులు మాత్రమే ఇంటిమేట్ చేసి మేము ఏదో మా శక్తి మేర కొన్ని బొమ్మలు తెచ్చుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే మేమంటే మేం కాదు, సార్ యొక్క ఆధ్వర్యంలో. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క అందరి సారథ్యంలో నిర్వహించడం నిజంగా మన యొక్క అందరి అదృష్టం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం తదనంతరము పూర్తయిన తర్వాత అందరికీ కూడా సారు ఈ విగ్రహాలను కూడా పంపిణీ చేస్తారు. ఇంకొక విషయము, ఇక్కడ ఇంకొక గొప్ప వ్యక్తి కూడా ఉన్నారు. అంటే మా యొక్క అడ్వకేట్ ఫ్రెటర్నిటీకి సంబంధించినటువంటి, ఇంతకుముందే నాకు తెలిసింది, ఎన్ రాజగోపాల్ గారు. అంటే సారు సుప్రీంకోర్టు న్యాయవాది. పైపచ్చి ఏంటంటే సారు కూడా ఇప్పుడే నాకు తెలిసింది, మన సుప్రీంకోర్టు బెంచ్ కూడా తిరుపతిలో ఏర్పాటు చేయాలని కూడా ఒక భారతదేశ పౌరుడిగా, ఒక న్యాయవాద వృత్తిని నిర్వహిస్తున్నటువంటి ఒక సీనియర్ న్యాయవాదిగా కూడా రాజగోపాల్ గారు అకుంఠిత దీక్షతో కూడా చాలా పట్టుదలతో ఉన్నారు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి కూడా ఈ రోజు యొక్క వేదిక మీదకి రావడము, మన వెంకటగిరి గడ్డ మీద అడుగు పెట్టడం నిజంగా మన అందరి యొక్క అదృష్టము, మా యొక్క అదృష్టం కూడా. కాబట్టి వెంకటగిరి ప్రజల తరపున, మరియు వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన తరపున, మరియు ఈ యొక్క ప్రాంగణాన్ని ప్రతి సంవత్సరం కూడా మేము అడిగిన వెంటనే కాదు అనకుండా మాకు కేటాయిస్తున్నటువంటి మదర్ అకాడమీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారి యొక్క అయినటువంటి శ్రీ తోట రమేష్ బాబు గారికి, వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మళ్ళా మళ్ళా కూడా స్వామి మన తిరుమల సురేంద్ర కుమార్ రెడ్డి గారికి అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం చివరిగా, సార్ యొక్క కుమారుడు కూడా అడ్వకేటే, ప్రస్తుతం చెన్నైలో కూడా హైకోర్టు ప్రాక్టీస్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ అందరూ కూడా అంటే సార్ యొక్క కుమారుడు, నేను, రాజగోపాల్ గారు, నా పక్కన మన mother academy English medium school ఆ అధినేత కుమారుడైనటువంటి ఈ తోట పవన్ సాయి గారు, ఈయన కూడా హైకోర్టు అడ్వకేటే. కాబట్టి ఈ రోజు ఇక్కడంతా కూడా అడ్వకేట్స్ కూడా ఎక్కువ ఉండడం జరిగింది. కాబట్టి మాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి శ్రీ తిరుమల సురేంద్ర కుమార్ తిరుమల సురేంద్ర కుమార్ రెడ్డి గారికి మరలా మరలా కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి యొక్క అబ్బాయి కూడా భవిష్యత్తులో మంచి మంచి ప్రాక్టీస్ చేసి భవిష్యత్తులో స్వ అలాంటి పీఠాధిపతుల యొక్క ఆశీర్వాద బలంతో ఖచ్చితంగా హైకోర్టు జడ్జి అవ్వాలని కూడా నేను ఆకాంక్షిస్తున్నాను. ఖచ్చితంగా నా యొక్క కోరిక విన్నపము నెరవేరుతుందని కూడా నా యొక్క అంతరాత్మ చెబుతుంది. Sir, thank you very much once again sir.
Surendra Kumar Reddy గారు ప్రసంగిస్తారు సార్.
వేదిక కింద ఉన్న పెద్దలకి, ముఖ్యంగా మదర్ అకాడమీ స్కూల్ చైర్మన్ గారికి, పవన్ కుటుంబ సభ్యులకి, వాళ్ళ టీచర్లకి, పిల్లలకి, ఇక్కడ విచ్చేసిన స్వామీజీ గారికి, ప్రకృతి కుమార్ గారికి, రాజకుమార్ అన్న గారికి, రాజగోపాల్ అన్న గారికి, విజయ్కి, ప్రసాద్కి, మిగతా డాక్టర్ గారికి, తులసికి, ఇక్కడ కూర్చోనున్న భక్తులకి, వినాయక స్వామి బృందానికి, ఇక్కడ విచ్చేసిన అన్నలకి, తమ్ముళ్ళకి పేరు పేరున నమస్కారం చేసుకుంటున్నా. ఇప్పుడు గత ఇది ఇరవై తొమ్మిదో సంవత్సరం అన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇదే మాదిరి మన ప్రకృతి సార్ ఇక్కడే పూర్తి చేశారు. ఎందుకంటే మాకు ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా లాస్ట్లో వెంకటగిరిలో పూర్తి చేసుకొని మేము ఇళ్ళకి చేరాల్సి వస్తుంది. అందుకని ఇక్కడే పూర్తి చేస్తా ఉన్నాం. వెంకటగిరిలో ఏదో రాసి పెట్టినట్టున్నది. లాస్ట్లో వినాయక చవితి ప్రోగ్రామ్స్ అంతా లాస్ట్లో వెంకటగిరిలో పూర్తి చేయాలని చెప్పేసి మాకు ఆలోచన ఉండదు. దేవుడు కృప అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా విగ్రహాలు ఇస్తున్నానంటే నేను కోట్లు ఉండేవాడు కాదు, కోట్లు జోబీలో పెట్టుకునే వ్యక్తిని కాదు. ఎందుకంటే అందరూ అనుకోవచ్చు, ఓయమ్మా ఇన్ని విగ్రహాలు ఇస్తున్నాడే సురేందర్ రెడ్డి, ఎంత కోట్లు పెట్టుకున్నాడు, ఆయన ఏం చేస్తా ఉన్నాడు అని చెప్పేసి ప్రతి ఒక్క మనసుకి మనసులో ఉండే వ్యక్తికి అంతా కూడా ఇదే ఆలోచన ఉంటుంది. కానీ నేను ఎక్కడ కోట్లు పెట్టుకోవాలో నా బ్యాంకులో ఎక్కడ బ్యాలెన్స్ లేదు. ఎందుకంటే చిన్న వయసులో మీ మాదిరి యూత్లో ఉన్నా నేను. అప్పుడు ప్రతి ఇంటికి పోయి చందా అడిగేవాడిని. ఎందుకంటే నేను పల్లెల్లో ఉండేవాడు, ప్రతి ఇంటికి పోయి చందా అడిగేవాడిని. ఎందుకంటే ఆ వినాయక స్వామి ఆ పండగ చేయాలని చిన్న వయసులో ఒక ఆపేక్ష ఉండేది, ఎట్టైనా వినాయక స్వామి పండగ చేయాలనేసి. ఆ కోరిక రావడంతో ఇంటింటి పోయి చందా అడిగితే వాళ్ళు ఇవ్వకుండా ఉండిన రోజుల్లో బాధపడేది అన్నమాట. ఒకరింటికి పోయి మేము తిట్టించుకునేది. అడిగితే కొట్టను కూడా వచ్చేదన్నమాట. ఈ విధంగా ఆలోచన ఉన్నప్పుడు నేనే ఒక ఐదు విగ్రహాలు ఏదో ఒక నగబెట్టి ఐదు ఊర్లు తీసిచ్చారు. అప్పుడు చదువుకున్న రోజుల్లో ఆ విగ్రహాలు ఐదు తీసిచ్చిన వేళ ఈ రోజు ఇరవై తొమ్మిదో సంవత్సరానికి వేల విగ్రహాలు వెళ్తాను. అందులో నేనేదో రాజకీయం కోసం చేయటంలా, లేక ఇంకొక ఉద్దేశించి ఇంకోటి చేయటంలా, ఎందుకంటే చిన్న వయసులో నేను అడుక్కొని ప్రతి ఇంటికి పోయి చందా అడిగాను కాబట్టి ఆ దేవుడు మనసులో నాకు తోసి నువ్వే ఎందుకు తీసేయకూడదని చెప్పి నాకు ఆ భగవంతుడు నా మనసులో ఉన్నాడు కాబట్టి నేను బాగుంటే కాదు, మీరందరూ బాగుండాలి, ప్రతి విలేజ్లో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి అనే ఒక కోరికతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టిన. అదేవిధంగా నేను రాజకీయంగా కాదు, ఎందుకంటే రెండు జిల్లాలు ఇస్తా ఉన్నా. నేను చిత్తూరులో పోయి రాజకీయం చేయటంలో, వెంకటగిరిలో వచ్చి రాజకీయం చేయటంలో, గూడూరు పోయి రాజకీయం చేయటంలో, ఆరంబాకం తమిళనాడులో పోయి రాజకీయం చేయటంలో, తడ, ఈ సత్యవేడు, నగిరి, ఇటు సైడ్ పల్లెలు, కోడూరు, ఎన్ని ఎందుకు ఇస్తున్నాను నేను రాజకీయం కోసం ఇటువల్ల. ప్రతి ఒక్కరూ వచ్చి చేసుకోలేని పరిస్థితిలో అయ్యా మాకు ఈ రోజు వంద ఇళ్ళు ఉన్నాయి, వంద ఇళ్ళు నిరుపేదలు ఉన్నారు. నిరుపేదలు ఉండిన వల్ల ఈ రోజు ఒక్కొక్క ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలన్నా కూడా చాలా భారం పడతా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఆ విగ్రహాన్ని దాదాపు పదహారు పదిహేడు వేల రూపాయల విగ్రహాన్ని నేను కొనిచ్చిన వెడల కొరవ కార్యక్రమాలు మీరు ఈజీగా చేసుకునే ఛాన్సెస్ మీకు ఉంటుంది. ఆ దేవుడు మీకు ఆటోమేటిక్ గా ఆ భక్తితోనే ఆ యొక్క కార్యక్రమాలు జరిపిస్తారని చెప్పేసి నేను చేసుకునే వాళ్ళందరికీ చేయలేని పరిస్థితిలో ఉండేందుకు రమ్మని ఈ యొక్క విగ్రహం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆ విగ్రహం ఇచ్చిన తర్వాత మీకు కూడా కొంచెం ఈజీగా కలెక్షన్ అనేది పోకుండా ప్రతి ఇంటికి నైవేద్యాలు పెట్టడం కానీ, ఇంకేదన్నా మాలలు తేవాలంటే ప్రతి ఒక్కరు వాళ్ళు సొంతంగా వచ్చి మీకు డొనేట్ చేయటం జరుగుతుంది. ఆ విధంగా ఉంటారు కాబట్టి అందరూ బాగుండాలి, నేనొక్కడే బాగుండకూడదనే కాన్సెప్ట్తో నేను సంపాదించిందంతా దేవుడికి సేవ చేస్తా ఉన్నా. నేను ఎక్కడ బ్యాలెన్స్ పెట్టుకోవటంలా. ఈ రోజులు కూడా నమ్మరు ఎవరు, నా దగ్గర లేకపోయినా వడ్డీకి అప్పు తెచ్చి ఆస్తి అమ్మిలో పెట్టిన రోజులు ఉన్నాయి. నాలుగైదు సంవత్సరాలు ఆస్తులు అమ్మిన కూడా దేవుడి కోసం సేవ చేసిన. ఎవరు చేస్తారు? ఎందుకు చేస్తారు? ఎవరన్నా ఉంటే పెళ్లిళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, ఆస్తి కొనేదానికి అప్పు చేస్తారు, లేకపోతే ఇంకో దానికి అప్పు చేస్తారే కానీ ఈ మాదిరి దేవుళ్ళు పంపిణీ చేసేదానికి, దేవుళ్ళ కోసం చేసేవాడు భూమి మీద ఎవరున్నా ఇప్పటి వరకు ఎవరున్నా పుట్టున్నాడు చెప్పండి. ఆ భగవంతుడు నన్ను కల్పించున్నాడు. ఎందుకంటే నేనే ఒక రోజు అనుకుంటా, ఏంది మనమే చేస్తున్నాం ఈ మాదిరి, ఏంది మన పరిస్థితి ఏంది, మనం ఏంది ఇటు చేసేస్తున్నాము అని నేనే ఒక రోజు బాధపడతా. అయినా ఆ దేవుడు నాకు ఆ ధైర్యం ఇచ్చాడు, నువ్వు కానీ నీకు ఏమి కాదు, నేనున్నా, నువ్వు నాకు ఏం ఖర్చు పెడతావో నీకు అది నేను ఇప్పిస్తా, నువ్వు ముందుకు వెళ్ళాలని ఆ దేవుడు కృప ఇచ్చినాడు. కాబట్టి నేను ప్రతి సంవత్సరం జంకకుండా ఈ పనులు చేస్తా ఉన్నా, ఇంకా రెట్టింపుగా చేస్తా ఉన్నా.
ఆ విధంగా ఎందుకంటే ఆ దేవుడు మనసు ఇచ్చాడు కాబట్టి ఇన్ని వేల విగ్రహాలు ఇవ్వడం జరిగింది. అంతకుముందు కూడా నా దగ్గర.
వినాయక చవితి అంటేనే ప్రకృతికి సంబంధించింది. అందరూ కూడా వినాయకుడు పండగ అంటున్నారు, పండగ కాదు, ఇది ప్రకృతికి సంబంధించింది. విశ్వం అంతా పార్వతీ పరమేశ్వరులు అంటే పృథ్వీ అంటే గణపతి. ఆ మట్టితో చేసిన గణపతిని పూజిస్తే అనుగ్రహం కలుగుతుందయ్యా అని శాస్త్రోక్తి. అందువల్ల ఈ పృథ్వీకి సంబంధించిన గణపతిని ఎక్కడ పూజ చేస్తారు, అష్టైశ్వర్యములు కలిగి పాడి పంటలు కూడా సుఖశాంతులతో భూమి అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. ఎందుకుంటుందంటే ఇప్పుడు అందరు కూడా వినాయక చవితి అంటే డీజే పాటలు, సౌండ్ సిస్టమ్లు ఇవి కాదు. వినాయక చవితి అంటే ఇరవై ఒక్క పత్రముతో పూజ చేయాలి. అంటే ఆ ఆకులు అనేక ద్రవ్యాలను ఆకులతో పూజ చేసి ఆ మట్టితో ఉన్న గణపతిని తీసుకెళ్లి చెరువులో కానీ నదిలో కానీ కలిపినట్లయితే పాడి పంటలకు ఎరువై ఇత్తనాభివృద్ధి జరిగి అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని మన పూర్వీకులు ఋషులు ఈ సైన్స్ ని అప్పుడే చెప్పారు. ఈ భూమి మీద సస్యశ్యామలం ఎలా ఉంటుంది అంటే అనేక ఆకులు ద్రవ్యాలు కలిగిన గణపతిని పృథ్వీని పూజ చేసి ఆ నదిలో కలపండి అని గణపతి పూజ చేయమన్నారు. ఇటువంటి గణపతిని, పృథ్వీకి సంబంధించిన గణపతిని సురేంద్ర రెడ్డి గారు వారు మాట్లాడుతుంటే విన్నాను. ఎందుకంటే మనస వాక్ష కర్మిణి బుద్ధి, మీ మనసుతో కానీ ఆలోచనతో కానీ బుద్ధితో కానీ మనము ఏది చేస్తామో అవి అష్టైశ్వర్యములుగా వరదిల్లుతాయి. ఎందుకంటే ఈ పృథ్వీ గణపతి హరిద్రా చూడ మనము గణపతి పూజ మొదటగా మీరు గమనించినట్లయితే పసుపుతో పూజ చేస్తారు. ఈ పసుపు ఎందుకు పూజ చేస్తారు అంటే పృథ్వీలో కలిగిన ప్రతి ఒక్క వస్తువులో గణపతి ఉన్నాడు, మట్టిలో ఉన్నాడు, పసుపులో ఉన్నాడు. అటువంటి గణపతిని ఇస్తున్నారంటే పృథ్వీని ఆశించడమే, ఆ పృథ్వీ అనుగ్రహం కలుగుతుంది సురేంద్ర రెడ్డి గారికి కూడా. ఎందుకంటే నేను నా జోబులో రూపాయి ఖర్చు పెడుతున్నానంటే లోక కళ్యాణార్థం ఎవరు ఖర్చు పెడతారో ఈ ఎనభై నాలుగు లక్షల జన్మల్లో ఉన్న పుణ్యాన్ని ఈ పాప కర్మలను తీసి ఈ ఎనభై నాలుగు లక్షల జన్మలకు కలిగిన పుణ్యాన్ని ఇచ్చేస్తాడు పరమేశ్వరుడు. ఆయన ఈరోజు జోబులో ఖర్చు పెట్టచ్చు, ఒక బ్యాంకుల అకౌంట్గా పరమేశ్వరుడు ఆయనకి ఇస్తూ ఉంటాడు. ఆయన ఎప్పుడు సస్యశ్యామలంగా వారి కుటుంబము గణపతి అనుగ్రహం కలిగి, ఎందుకంటే గణపతి అనుగ్రహం కలిగిన అందరి దేవతల అనుగ్రహం కలిగినట్లేదు. ఎందుకంటే గణపతిని ఎవరు నమస్కరిస్తారో వారికి అహం ఉండదండి. ఎందుకు గణపతి పూజ చేయాలంటే అహము నిర్మూలన అవుతుంది.
అహం అనగా గర్వము. ఈ గర్వము ఎందుకు నిర్మూలన అవుతుందంటే గణపతిని పూజ చేయటం వల్ల ఈ అహం భూమి మీద తగ్గి అందరూ కూడా కలిసి, మన పూర్వీకులు ఋషులు ఎందుకు గణపతి పూజలు అందరూ కలిసి చేయండి నాయన ఈ భరత భూమి మీద. ఇది భరత భూమి, ఈ భరత భూమి మీద పృథ్వీని పూజ చేస్తున్నాం. అందరికి తెలిసినట్లే ఈ భరత భూమి మట్టి విశేషమైనదని అందరికీ తెలుసు. ఎందుకంటే మహాకృష్ణుడు పోపు అంతటి వాడి ఈ మట్టిని శిరస వేసుకున్నాడు. మీకు గుర్తుందో లేదో, మీకు ఆడడానికి వస్తున్నాయి ఇప్పుడు యూట్యూబ్ లో కూడా చెప్తున్నారు. అప్పుడది తెలియదు, ఇప్పుడు అన్ని తెలుస్తున్నాయి. ఇది ఈ మట్టిని తీసి తల మీద వేసుకున్నాడు ఆయన, పోపంతటి వాడు. ఎందుకు వేసుకున్నాడంటే ఈ భూమిలో, ఈ భరత భూమిలో మహిమ ఉన్నది, ఈ మట్టిలో భూమి మహిమ ఉన్నదయ్యా, ఈ మట్టిని పూజ చేసిన అనుగ్రహం కలిగి తరించిపోతావని ఋషులు చెప్పేశారు. ఈ భూమి మీద పుట్టినవాడు ప్రతి ఒక్క మనిషి ఋషే. దేవుడు ఎవరంటే మీరే, అందరు దేవుళ్ళే. అటువంటి మహిమలు కలిగిన భూమి మీద పుట్టిన మనందరం కూడా. అందువల్ల ఆ గణపతిని పూజ వాళ్ళు ఎంత శ్రమించి మనకిస్తున్నారు ఆ మూర్తిని, ఆ గణపతిని ఆ విధంగానే భక్తి శ్రద్ధతో అర్చించండి. ఆయన పత్రాలతో పూజ చేయండి, మంగళవాద్యాలతో తప్పిట్ల తాళాలతో ఎగరండి, తప్పులేదు. మీరు డాన్స్ వేయచ్చు, ఎగరొచ్చు, తప్పిట్లతో ఎగరొచ్చు. సినిమా పాటలు వికారమైన పాటలు పెట్టి డీజే పెట్టిస్తే భగవంతుడికి రికార్డ్ డాన్స్కి తేడా ఉండదు. ఉన్న వాస్తవం చెప్తున్నా. అదొక్కటి నేను మిమ్మల్ని తప్పుగా అనట్లేదు, మీ స్వతంత్రాన్ని కూడా నేను తీసుకోవట్లేదు. భగవంతుడికి మనం ఏమి ఇవ్వగలమో అది ఇవ్వండి. తప్పిట్లు పెట్టుకుని ఎగరండి సంతోషంగా, మంగళవాద్యాలతో ఎగరండి. సినిమా పాటలు వేస్తే ఏమిటంటే భగవంతుని మూడు రోజులు ఐదు రోజులు మీ శక్తి కొంది ప్రతి ఒక్క ఇల్లు బుక్ ఎత్తుకొని తిరుగుతారు మీరు. నేను చూస్తున్నాను, ప్రతి ఒక్క ఇల్లు బుక్ ఎక్కి ఒక్కొక్క గడపకి ఎక్కి అయ్యా సందా ఇవ్వండి అని అడుగుతారు మీరు పండ్లు ఆపి. ఆ ఫలితాన్ని వినాయకుడు ఎప్పుడు ఇస్తాడు అంటే, ఒక వినాయకుడు బొమ్మని పూజ చేస్తే మరి ఒక సంవత్సరానికి అభివృద్ధి కలగాలి. ఏం కలగాలి? మీరు చేసిన వాళ్ళు కూడా డెవలప్మెంట్ రావాలి. అది ఎప్పుడు వస్తుందంటే భక్తిగా పూజ చేస్తే. ఆ మూడు రోజులు కంకణం ధరించి ఆ వినాయకుడికి ప్రసాదాలు చేసి పెట్టండి, పూజ చేయండి, ఆ లాస్ట్లో తప్పిట్లు పెట్టుకోండి, ఇవన్నీ చేసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే భగవంతుని భగవంతుని కానీ చూసిన రోజు మీరు పెట్టిన బొమ్మలకి బొమ్మ కాదు, మీరు పెట్టి కలుషం పెట్టి వినాయక స్వామి రా అంటే వినాయకుడు వస్తాడు. ఎందుకు చెప్తున్నా ఈ మట్టికి అంత పవర్ ఉంది, అదే చెప్పాను. మట్టికి మట్టిలో పూజ చేసినా భగవంతుడు వస్తాడు. మన భరత భూమి మీద హిందువు, హిందువు అనేది కాదు, హిందూ మతం కాదు. ఈ భరత భూమి మీద పుట్టినవాడు ప్రతి ఒక్కడు హిందువే. ఏ కుల మత భేదాలు, క్రిస్టియన్లు ముస్లింలు ఏమి లేదు, అంత ప్రతి ఒక్కడు హిందువుడే ఈ భూమి మీద పుట్టినవాడు. ఇది మతం కాదు, కులం కాదు, హిందువు అంతే. ఇదిగో పాడి పంటలని అనుగ్రహించి గణపయ్య మమ్మల్ని కాపాడని అడుగుతున్నా. అది మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోండి.
మనము ఆ భగవంతుని వినాయకుని ఎవరి పాదాలు శరణాగతి కోరుతారో వారికందరికీ వినాయకుడు అనుగ్రహం మీ అందరికీ ఉండాలి. వెంకట వెంకటగిరికి అంతా ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామి అనుగ్రహం ఉండాలి. వివేకానంద వివేకానంద వాళ్ళ గ్రూప్ కూడా ఏంటంటే ఇది ఒక్క కార్యక్రమే కాదు, ప్రకృతి సార్ గారు చాలా చేస్తున్నారు కూడా. మాకు మా పీఠముల అన్నదానానికి కూడా వచ్చి వాళ్ళు అన్ని కూడా సమకూర్చి ప్రతి శుక్రవారం ఒక రెండు వందల మందికి భోజనాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు అన్ని సేవలు పాల్గొంటున్నారు వాళ్ళు కూడా. ఆ స్వామి అనుగ్రహం వాళ్ళకు ఉండాలి. సురేంద్ర రెడ్డి గారికి ఖచ్చితంగా ఆ స్వామి అనుగ్రహం ఉండాలి. అపర కోటేశ్వరుడు అవ్వాలి అదే కోరుకుని. ఎందుకంటే అపర కోటేశ్వరుడు ఎప్పుడైనా ఇచ్చే చెయ్యికి అడ్డు ఉండకూడదు. నేను చెప్తాను, పరమేశ్వరుడు మనం ఎప్పుడు మన జోబులోంచి రూపాయి ఇచ్చి ఖర్చు పెడుతున్నామో దానికి పది రెట్టులుగా వెయ్యి చేతులతో ఇస్తాడు పరమేశ్వరుడు. ఎందుకంటే నేను సురేంద్ర రెడ్డి గారికి ఒక కథ ఉన్నది. దేవుడు ఒక మనిషి నడిచిపోతుంటాడు, పత్ర ఫ్రెండ్షిప్ చేశాడు దేవుడు, చాలా సంవత్సరాలు నడిచాడు. వాడు అపర కోటేశ్వరుడు అయ్యాడు. కొన్ని రోజులకి బాధలు వచ్చింది, దేవుడు లేడు, ఆడు దేవుడు కనిపించలే. ఆయన ఏడుస్తూ పోతున్నాడు, దేవుడు కూడా నన్ను వదిలేశాడేమో, కష్టాలు వచ్చేటప్పటికి దేవుడు పట్టించుకోవట్లేదని ఆలోచించాడంట. అప్పుడు పరమేశ్వరుడు పైన చూసి, అరే పిచ్చోడా, కింద పడిన పాదాలు నీవి కాదురా నాయరా అన్నాడంట. నేను నిన్ను ఎత్తుకొని మోస్తున్నాను, నేను నడుస్తున్నాను రా, నీ పాదాలు కాదు అంటే భగవంతుడు భగవంతుడు నమ్మిన వాళ్ళకి ఈరోజు సురేంద్ర రెడ్డి గారు సేవ చేసిన ప్రతి ఒక్క అంగుళము అక్షర రూపాయిలో కూడా పరమేశ్వరుడు ఉంటాడు, గణపతి ఉంటాడు. అది శాశ్వతం. అది మిమ్మల్ని ఎత్తుకొని ఎప్పుడు నేను ఇవ్వాలి, నేను చేయాలి అని ఈ జన్మకి మీకు అనుగ్రహం కలిగి ఆ మనసా వాచ కర్మిని బుద్ధికి మీకు ఎప్పుడు ఆలోచన కలిగిందో దీనికోసం మీరు పుట్టారు భూమి మీద అని పరమేశ్వరుడు రాసి పెట్టేసి ఉంటాడు. అది ఉన్న వాస్తవం. అది మీ సేవ అలాగే కొనసాగాలి. ఆ గణపతి అనుగ్రహం అందరికీ ఉండాలి. యువసేన వివేకానంద గ్రూప్ వారికి ఉండాలి. మా ప్రకృతి గారికి ముఖ్యంగా ఆయుష్, సంపత్తి, ఆరోగ్యం అన్ని కూడా ఇవ్వాలి. ఇటువంటి సేవలు చేయాలి. మరి ఉన్న విశేషం అంటే మా పవన్ గారు ప్రతి ఒక్క విషయంలో కూడా ఇంత స్వతంత్రం మనందరికి ఇచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. ఆయన కూడా చల్లగా ఉండాలి, వర్ధిల్లాలి. మీకందరికి కూడా సర్వజనాసుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.